ఎక్కడే రోడ్డు మీద నక్లీస్ దొరికిందంటే వెతకొచ్చావా?
ఆ డిజైన్ నాకు అస్సలు నచ్చలేదండి, అందుకే తేలేదు.
ఒకవేళ నేను చచ్చిపోతే నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావా, చేసుకోవా?
లేదండి, నేను చేసుకోను. మా అక్క దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోతా. ఒకవేళ నేను చచ్చిపోతే నువ్వేం చేస్తావు?
నాకు మాత్రం ఎవరుండరే, నేను కూడా మీ అక్క దగ్గర వేసి ఈ జీవితం ఎట్టో ఒకటి గడిపేస్తా.
ఏమండి, రోజు నా వెంట ఒకటి పడతానండి, నాకు భయంగా ఉందండి.
దానికి ఎందుకు ఎంత భయపడుతున్నావా? నీ దగ్గర వాటర్ బాటిల్ ఉందా?
ఉందండి.
ఈసారి వాడు రాగానే ఆ బాటిల్తో మొహం కడుక్కొని నిలబడు, మేక పోయాక వాడే పరిగెత్తాడు.
ఏమండి, ఆడవాళ్ళు కార్ డ్రైవింగ్ సరిగా చేయలేరు ఎందుకు?
కారుకు చాలా అద్దాలు ఉంటాయి, వాటన్నింటిలో మీ అందాలను చూసుకుంటా డ్రైవింగ్ చేయాలంటే చాలా కష్టం.
ఏమండి, మన పెళ్లి తర్వాత నీలో ఏం మార్పు వచ్చిందండి?
మన పెళ్ళికి నువ్వు మాత్రమే అందంగా కనపడేదానివి, ఇప్పుడు నువ్వు తప్ప అందరూ అందంగా కనపడతా ఉన్నారు.
ఏమండి, కోర్టులో ఎప్పుడు కేసులు వాయిదా వేస్తూనే ఉంటారు ఎందుకు?
పిచ్చిదానా, కాలమే అన్నిటికి పరిష్కారం ఇస్తుంది అని చెప్పేదానికే కోర్టులో కేసులు వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు వేస్తూనే ఉంటారు.
ఏమండి, పెళ్ళిని ఎందుకు పాణిగ్రహణంతో పోలుస్తారు? ఏదో సూర్యగ్రహణం చంద్రగ్రహణం లాగా.
ఓ చేరుదానా, వాటితో ఎందుకు పోలుస్తావే? వాటికి కనీసం పట్టు విడుపు రెండూ ఉన్నాయి. ఈ పాణిగ్రహానికి పట్టు తప్ప విడిపోలేదు. మగాడు మూడు విషయాల్లో ఎప్పుడు తృప్తి పడ్డు: ఫోను, బండి, భార్య. ఎందుకంటే మనకంటే మన పక్కింట్లోనే మంచి మోడల్స్ ఉంటాయి.
ఏమండి, భార్య భర్తలు ఎప్పుడు గొడవ పడుతుంటారు ఎందుకు?
కొంతమంది ఏమో డబ్బుల కోసం ఆస్తుల కోసం గొడవ పడతారు, ఇంకొంతమంది కులాల కోసం మతాల కోసం గొడవ పడతారు. కానీ ఈ భార్య భర్తలు మాత్రమే ఎందుకు గొడవ పడతారో వాళ్ళకే తెలియకుండా గొడవ పడతా ఉంటారు. ఏదైనా ప్రమాదమో లేదా నష్టం జరిగితే ఇన్సూరెన్స్ పేరుతో తర్వాత డబ్బులు ఇస్తారు, కానీ పెళ్ళికి మాత్రం కట్నం రూపంలో ముందే ఇచ్చేస్తారు. కాదు బా, పెళ్ళిలో 7 అడుగులు నడిపిస్తారు ఎందుకు?
నువ్వు 7 సముద్రాలు దాటిపోయినా నువ్వు వేసే ప్రతి అడుగు నాకు తెలియాలని. ఏమండి, ఫంక్షన్ పోయి వచ్చినప్పటి నుంచి ఒకటే కడుపులో మంటగా ఉందండి.
ఎందుకుంటదే? మీ వదిన 7 వారాలు నగలేసి వచ్చింది కదా, ఆ మాత్రం మంట ఉంటుంది.
మగాళ్ళందరూ ఒకటేనండి.
మా మగాళ్ళలో కూడా మూడు రకాలు ఉన్నారు. ఒకటి, వీళ్ళు అసలు పెళ్ళే చేసుకోరు, అద్భుతాలు సృష్టిస్తూ ఉంటారు. ఇక రెండు, వీళ్ళు కేవలం ప్రేమిస్తారు అంతే, వాళ్ళు చేసే అద్భుతాలను వీళ్ళు చూస్తూ ఉంటారు. ఇక మూడు, పెళ్ళైన మాలాంటి వాళ్ళు వీళ్ళ జీవితంలో కూడా ఏదో ఒక అద్భుతం జరగకపోతుందా అని చూస్తూ ఉంటారు.
ఏమండి ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చేసినారు?
మా సారు గో టు హెల్, నరకానికి పో అన్నాడు, అందుకే వెంటనే ఇంటికి వచ్చా.
ఏమండి, మన ఎదురింట్లోకి కొత్తగా భార్యాభర్తలు వచ్చారండి. ఎంత బాగుంటారు తెలుసా నీకు? వాళ్ళ ఆయన పోతా పోతా రోజు ముద్దు కూడా పెట్టేసిపోతాడు. కానీ నువ్వెందుకండి అలా చేయవు?
వాళ్ళ భార్యకి నేను ముద్దు పెడితే ఏం బాగుంటుంది? ముందు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు.
మన పెళ్ళైన కొత్తలో మీ ఇంట్లో ఒక కుక్క ఉండేది, ఇప్పుడు ఏమైందండి అది?
నువ్వు వచ్చినప్పటి నుంచి దానికి అరిచే అవకాశమే లేదంట, అందుకే వెళ్ళిపోయింది.